నమస్తే, welcome to TV999 news. Rice millers association Miryalaguda ఆధ్వర్యంలో 2025-27 సంవత్సర కాలంలో నూతన పాలక వర్గాన్ని ఎలక్షన్ ద్వారా ఎన్నుకోవడం జరిగింది. గౌరు శ్రీనివాస్, గోళ్ల రామశేఖర్, భోగవెల్లి వెంకటరమణ చౌదరి, పోలిశెట్టి ధనుంజయ్, గందే రాములుగా ఎన్నిక కావడం జరిగింది. ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ గా గౌరు శంకర్, నీలా పాపారావు, పోతుగంటి కృష్ణ, మలిగిరెడ్డి మాధవరెడ్డి, రాయని శ్రీనివాస్, కొమ్మన గుంటి గోపి, ఆతుకూరి గురునాథం, గురం వెంకటరత్నం, శ్రీరంగం నర్సయ్య ఎన్నిక కావడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ నా ఎన్నికకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ విధి నిర్వహణలో రైతులకు, ప్రభుత్వానికి, రైస్ మిల్లర్లను సమన్వయం చేస్తూ రైతులకు ధాన్యం కొనుగోలులో ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూస్తానన్నారు.
రైస్ మిల్లర్స్ అసోసియేషన్ కార్యాలయంలో 2025-27 సంవత్సరాలకు గాను పాలకవర్గం ఎన్నికలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ పాలకవర్గం ఎన్నికల్లో నేను మూడవసారి జనరల్ సెక్రటరీగా అందరి రైస్ మిల్లర్స్ అందరి పెద్దలందరూ రైస్ మిల్లర్స్ అందరి సహకారంతో ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. ఇందులో మా బాడీ కూడా మొత్తం ఈరోజు క్యాబినెట్ 5గురు 10 మంది డైరెక్టర్లని ఎన్నుకొని ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ కార్యక్రమం మేము పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ తర్వాత నెక్స్ట్ మా కార్యవర్గం కానీ మా క్యాబినెట్ మా డైరెక్టర్లు అందరం కూడా అటు ప్రభుత్వానికి ఇటు అధికారులకు రైతులకు మన రైస్ మిల్లర్స్కి మధ్య సమన్వయం కుదిర్చి ఎటువంటి ఇబ్బందులు లేకుండా సాఫీగా అన్నీ జరిగేదానికని చెప్పి మేము మనస్ఫూర్తిగా సంపూర్ణంగా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా హామీ ఇస్తాం.
అసోసియేషన్ ఎన్నికలు 2025-27 సంవత్సరానికి గాను మరి ఎన్నికల అధికారి పందిరి రవీందర్ గారి ఆధ్వర్యంలో, పెద్దలు రమేష్ గారి ఆధ్వర్యంలో మరి ఎన్నికలు జరుపుకోవడం జరిగింది. ఈ ఎన్నికలకు మా ఇండస్ట్రీ పెద్దలైన విజయ్ కుమార్ గారు, మంచుకొండ వెంకటేశ్వర్ గారు, మరి ఇతర పెద్దలందరూ కూడా హాజరై సభ్యులందరూ కూడా ఎంతో చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఇంత చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి ముఖ్యంగా మన స్థానిక శాసనసభ్యులు విజయ్ కుమార్ గారు, రేపల్లె మధుసూదన్ గారు, రమేష్ గారు, కుశలయ్య గారు, గుడిపాటి శ్రీనివాస్ గారు, ఇలా ప్రతి ఒక్కరూ పెద్దలు చాలా శీఘ్రంగా ఆలోచన చేసి ఎవరి మీద ఎలాంటి ఒత్తిడి పడకుండా ఇనామినస్గా అయితేందుకు దాదాపుగా 3 పోస్టులకు వారు వంతు సహకారం చేసి చేయడం జరిగింది. మిగతా 2 పోస్టులు కూడా కాంటాక్ట్ చేయడం జరిగింది. దాంట్లో చక్కగా మరి ఆ ఇద్దరు అభ్యర్థులు కూడా ఎన్నుకోవడం జరిగింది. మాతో పాటు మా ఐదుగురితో పాటు 10 మంది కార్యవర్గ సభ్యుల్ని తీసుకోవడం జరిగింది. అందులో కూడా కొత్త పాత కలయికలుగా మరి అందరినీ కూడా కలుపుకొని పోయేలా మరి ఈ ఒక మిశ్రమంగా మరి ఈ క్యాబినెట్, ఈ ఎగ్జిక్యూటివ్ బాడీ ఎన్నికైంది. మరి రాబోయే పంట కాలానికి రేపు వెంటనే మరి ఐకేపీ పిఎస్సి సెంటర్లో ఉంది. రేపు కలెక్టర్ గారు రేపు 2:30కు మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఎంతో ముందు ముందు అయితే చాలా పంట మనకు గతం కంటే కూడా ఎన్నో రేట్లైన పంట దాదాపు 1,50,000 2 లక్షల హెక్టార్లు మరి ఎక్కువ విస్తీర్ణమైందనేది గవర్నమెంట్ లెక్కల ప్రకారంగా ఉంది. మరి ఎన్నో ఇది తోటలు అటువంటివి కూడా కట్ చేసేసి వరికి మంచిగా ఉంది. ఇక్కడ ఇండస్ట్రీ చాలా చక్కగా ఉంది, రైతాంగానికి లాభసాటిగా ఉందన్న దాని మీద ఈ వర్షాధారంతో కూడా పంట మంచిగా వస్తుంది. దాంతో పెద్ద ఎత్తున మరి పంట పండేయడం జరుగుతుంది. దాదాపు ఈసారి 13 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం వస్తుందని ఒక అంచనా ఉంది. మరి దీనికి గాను మరి రైతాంగాన్ని కూడా మేము కోరుతున్నాం, ధాన్యం హార్వెస్టింగ్ చేసినప్పుడు చక్కగా తాలుపోయేలా, మరి 17% తేమ వచ్చేలా ఆ విధంగా తీసుకొచ్చినట్లయితే ఏ రైతుకు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎంత ధాన్యం వచ్చినా ఇక్కడ మిల్లర్స్ కొనుగోలు చేసేందుకు ముందుంటారు. అలాగే ఐకేపీ సెంటర్లలో కూడా మీకు త్వరితగతిన కాంటాలు అయిపోయి మరి ఎలాంటి డ్యామేజెస్ లేకుండా సరుకు డిస్పాచ్ అయితేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ పోసుకొని మంచి చక్కటి ధాన్యాన్ని తీసుకొచ్చి ఇటు మిల్లర్స్కు సహకరించాలి, అటు ప్రభుత్వానికి సహకరించాలి. మేము కూడా ప్రభుత్వ అధికారులకు కానీ రైతాంగానికి కానీ మరి మా వంతు మేము చక్కగా కృషి చేస్తామని చెప్పి మా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఓకే ఓకే ఈరోజు మిర్యాలగూడ అంటే తెలంగాణలోనే ప్రధానమైన రైస్ మిల్ ఇండస్ట్రీ ఉన్న మన మిర్యాలగూడలో దాదాపు సుమారు 40 సంవత్సరాల సంధి ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ సంవత్సరం 2025-27 సంవత్సరానికి నూతన పాలకవర్గం ఎన్నికలు జరిగినాయి. ఇక్కడ మిర్యాలగూడలో ఒక సాంప్రదాయం ఉంది. ఆ సాంప్రదాయ సిస్టమ్ ఏంటంటే ఎవరైనా సరే 2 సంవత్సరాల పరిధి వరకే ఉంటాడు, ఆ తర్వాత ఎక్స్టెన్షన్ ఉండదు. ఇక ఆ ప్రకారంగా ఉండే విధంగా మాకు సిస్టమ్ బైలో ఏర్పడుతుంది. ఆ బైలా ప్రకారం ఎన్నికలు నిర్వహించబడుతుంది. ఎప్పుడే సెప్టెంబర్ ఆఖరి ఆదివారం ఎన్నికలు నిర్వహించబడుతుంది. ఈ 2025-27 సంవత్సరానికి నూతనంగా పాలకవర్గాన్ని ఏర్పాటు చేసుకోవడానికి జరిగింది. దానిలో అధ్యక్షుడిగా గౌర్ శ్రీనివాస్ గత 2 పర్యాలు చేశాడు. మళ్ళీ ఇప్పుడు ఆయన కంటిన్యూషన్ అయ్యాడు. ఉపాధ్యక్షుడిగా గోళ్ళ రామశేఖర్, కార్యదర్శిగా బాబీ గారు గతంలో చేశారు. మళ్ళీ సేమ్ మళ్ళా మా సహాయ కార్యదర్శిగా పోలిశెట్టి ధనుంజయ, కోశాధికారిగా గంధరాము. దీంట్లో ముగ్గురు కొత్త వాళ్ళు వచ్చారు, ఇద్దరు పాత వాళ్ళు వచ్చారు. ఎన్నికల్లో ఎవరు గెలిపినా ఎవరు ఓడిపోయినా ఇక్కడ సంబంధం లేదు. ఇది వ్యాపారం కోసం చేసే అసోసియేషన్, వ్యాపారం కోసం చేసే పాలకవర్గం, అందరికీ కూడా సహకారం చేసే పాలకవర్గం. దాంతోపాటు 10 మంది కార్యవర్గ సభ్యులు కూడా తీసుకోవడం జరిగింది. వారు కూడా సంపూర్ణంగా కొంతమంది కొత్త వారు, కొంతమంది పాత వారు కలిపేసేసి అందరు కావడం జరిగింది. పంది రవీంద్ర గారి అంటే ఆయన రాష్ట్ర ప్రభుత్వ అవార్డు గ్రహీత, డిగ్రీ కాలేజీ లెక్చరర్ ప్రిన్సిపల్, వారి ఆధ్వర్యంలో ఎన్నికలు నిర్వహించబడింది. ఎన్నికలు ఉదయం పూట 11 గంటలకు స్టార్ట్ చేసి ఇప్పుడు క్లోజ్ అయిపోయింది. ఎన్నికలు దిగ్విజయం కార్యక్రమం నడిచింది. ఈ ఎన్నికలు 90 మంది రైస్ మిల్లర్స్ అందరు పాల్గొన్నారు. ఎన్నికల్లో సజావుగా ఒక క్రమ పద్ధతిగా ఒక సిస్టమ్ ప్రకారంగా ఎన్నికలు చేయడం జరిగింది.
దానికోసం అని చెప్పి ఎన్నికలు నిర్వహించిన రవీంద్ర గారికి, వారితో పాటు ఇక్కడ మనకందరికి మా అక్కడ సీనియర్ రైస్ మిల్లర్స్ అయితేంది, రైస్ మిల్లర్స్ అయితేంది, ఆ తర్వాత పార్ట్నర్స్ అయితేంది, అందరు చాలా మంది వచ్చారు. వారొక్కరు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎన్నికలు సజావుగా నిర్వహించే అవకాశం మాకు కలగజేసేందుకు. ఎందుకంటే ఎక్కడ తేడా వచ్చినా సరే డిస్టర్బెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ డిస్టర్బెన్స్ లేకుండా సజావుగా నిర్వహించబడరు. ఆ నిర్వహించే భాగంలో నేను రాష్ట్ర ఉపాధ్యక్షుడైనా సరే ఒక మిల్లర్ కాబట్టి అందరు సహకరించే విధంగా సమన్వయం చేస్తూ ముందుకెళ్ళిపోవాలి. ఈ ఎన్నికలు కూడా మనకు సహకరించడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా మన గౌరవ శాసనసభ్యులు మాకు బాగా సహకరించారు. మా ఎమ్మెల్యే గారు కూడా ఆయన ఎక్కడ వివాదం రావద్దు, ఎన్నికలు బాగా నిర్వహించాలి, సమస్యలు రావద్దు, ఇండస్ట్రీ బాగుండాలని చెప్పి వారు కూడా మాకు సహకరించడం జరిగింది. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు. వారితో పాటు ప్రధానంగా తెలియజేసిందంటే ఇప్పుడు ఒక 2-3 వారాల్లో ధాన్యం వస్తుంది. ఆ వచ్చే ధాన్యాన్ని కానీ మార్కెట్ యార్డ్లో పోసే ఐకేపీ ధాన్యానికి కానీ ఈ ధాన్యం ఖరీదులు కానీ ఐకేపీ ధాన్యం సహకారం కానీ.